హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అయితే ఈరోజు మార్నింగ్ ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో పెట్టాను కదా నేను, డాన్స్ వీడియో. దాని కింద బోల్డ్ అని కామెంట్స్ వచ్చాయన్నమాట. కామెంట్స్ ఏంటంటే పొలిటికల్ కామెంట్స్ వచ్చాయి. అరే నాకు ఒక విషయం అర్థం కాదు, మీకు ఏమైనా బుర్ర ఉన్నదా అసలు? ఎందుకు బుర్ర తక్కువ మాట్లాడితే మాట్లాడతారు? ఇప్పుడు నేను గత జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే వింజమూరు నుంచి నెల్లూరుపాలెం, అంటే నేను ఆత్మకూరు నియోజకవర్గం ఓటర్గా మాట్లాడుతున్నాను, అక్కడ జరిగిన సిచ్యువేషన్ అప్పుడు నేను చూసినటువంటి సిచ్యువేషన్ గురించి మాట్లాడుతున్నాను. అప్పుడు రోడ్లు సరిగ్గా లేకపోతుండే, ఆ రూట్ లో చాలా మంది యాక్సిడెంట్లు జరిగి చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అది అక్కడ నిజమే, అది అక్కడికి వచ్చి కూడా అడగండి మీరు, మీకు అబద్ధం చెప్తుంటే. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరోజు నేను నర్రవాడ వెళ్తూ ఉంటే రోడ్లు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో నేను ఆ రోజు చూసి ఫీల్ అయ్యాను. కాబట్టి రోడ్లు చూడండి రా ఎలా ఉన్నాయని చెప్పేసి పాలుబోసి పాలెత్తుకు వాస్తవం అని మాట్లాడాను. ఇప్పుడు అవాస్తవం మాట్లాడలేదు. ఓకే, ఇప్పుడు మీరు ఎక్కడ నాయుడుపేటలో గుంటలు మెట్టలు ఉన్నాయి, అది నిజంగా వాస్తవం అయితే అడగాల్సింది ఎవర్రా మీరు? అరే మిమ్మల్ని ఎవరిని అడగాలి మీరు? అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో, ఓటేసి ఉంటారు కదా మీరు, వాళ్ళని కదా అడగాలి. నన్ను అడిగితే ఏమొస్తుందిరా మీకు? నేనేమన్నా ఎమ్మెల్యేనా, లేకపోతే మంత్రినా, లేకపోతే ముఖ్యమంత్రినా? ఏ ఇది నాకు కమెంట్ చేస్తే ఏమొస్తుంది మీకు? చేతులు నొప్పులు తప్పి టైం వేస్ట్ తప్పితే ఏమీ రాదు. కాబట్టి నిజాయితీగా ఓటు నోటు తీసుకోకుండా మీరు కానీ ఓటు వేసి ఉంటే అడిగే హక్కు మీకు ఉంటుంది. పోయి వాళ్ళని అడగండి, అంతే తప్పితే ఊరకుక్కల్లాగా ఏదా ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడితే ఏం వస్తుందిరా? బొబ్బరాజమానం భజగోవిందం, అంతకన్నా ఏమి రాదు. కాబట్టి ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడి మెసేజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి, మీరేదో నాకు బ్యాడ్ కామెంట్ పెట్టారని బాధపడట్లా, నేను చెప్పిన మాట అవాస్తవం అనుకుంటారేమో, కాదు వచ్చి చూడండి, ఆ వింజమూరు నెల్లూరుపాలెం రూట్ చూడండి ఎంత బాగుందో, అది చెప్తున్నా. అది వచ్చి చూసుకొని మాట్లాడండి. ఇప్పుడు నాయుడుపేటలో గుంటల మెట్టలు ఉన్నాయి నాకు తెలియదు కదా, అక్కడ పర్సన్ నేను కాదు కదా. కాబట్టి ఒకవేళ గుంటల మెట్టలు ఉండే ఉంటాయి, అడగాల్సింది ఎవరిని, ప్రశ్నించాల్సింది ఎవరిని? గవర్నమెంట్ ని. అక్కడ ఉన్నటువంటి ఏదైతే మీకు ఓటేసి గెలిపించుకుంటారు కదా ఎమ్మెల్యేని, వాళ్ళని అడగాలి. ఏదైనా తప్పు జరిగింది, మనకి పరిపాలన సరిగ్గా జరగలేదంటే అడిగే హక్కు మన అందరికీ ఉంటుంది. నేనేమి వెనకేసుకో రావట్లేదు. ఏదైనా అవాస్తవాలను వాస్తవాలే మాట్లాడాలి, అవాస్తవాలను పక్కన పెట్టి వాస్తవాలే మాట్లాడాలి. కాబట్టి నాకు మెసేజ్లు పెట్టి తిట్టడం పక్కన పెట్టి, మీరు ఏదైతే అక్కడ పని కావాలి, గుంటల మెట్లన్నీ నీట్గా ఉండాలి, మంచిగా రోడ్లు వేయాలనే ఒక ఆలోచన మీలో ఉంటే, ఎవరికి అపాయం జరగకూడదనే చిత్తశుద్ధి మీకుంటే ఎవరిని అడగాలి? అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని అడిగి ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు ప్రతి ఒక్కరిగా ఉంటుంది. మరి ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇది ఈ పాయింట్ నోట్ చేసుకోండి. నిజాయితీగా ఓటు వేసిన వాడికి మాత్రమేను, నోటికి ఓటు తీసుకున్న వాడికి అడిగే హక్కు లేదు. ఓకే, ఈ పాయింట్ ని నోటెడ్ చేసుకోండి, సరేనా? నన్ను తిట్టడం పక్కన పెట్టి బుర్ర ఉపయోగించి ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని మీ అందరికీ సగర్వంగా విన్నవించుకుంటున్నాను. ఓకేనా? Thank you so much, bye bye. Hi అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడే తోటలోకి వచ్చానండి. అదో మా ఆవుల దూడలకి గడ్డి కావాల్సి వస్తే గంపలో గడ్డి కోసి, సో అట్లా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే అద్భుతమైన మా శ్యామలక్క గారు మళ్ళీ మాకు దర్శనం ఇచ్చారు. అక్క ఏం చెప్తుందంటే, జగన్మోహన్ రెడ్డి వేసుకున్న షూల మీద పెట్టిన శ్రద్ధ ap ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము ప్రజల మీద పెట్టలేదంట. అందుకని మహిళా మండల సంరక్షణ అయితే గానీ, ఇది ఆర్థిక వ్యవస్థ పైన గానీ, వ్యాపార రంగం కానీ, లేకపోతే ఉద్యోగ రంగం కానీ అన్ని వెనకబడిపోయి ఉన్నాయంట. వీళ్ళంతా ap ప్రభుత్వం మొత్తం ప్రజలు జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్నారంట. ఎందుకో తెలిసినా, అన్న ఎప్పుడెప్పుడు వస్తాడా, ఇవన్నీ ఎప్పుడు బాగుపరుస్తాడా అని చెప్పి చూస్తా ఉన్నారంట అని అక్క చెప్తా ఉంది. ఎంతసేపటికి భజన చేయడమేనా, ఇంకేం పనిలేదు నీకా? ఏమ్మా ఇంకేం పనిలేదా? సేపటికి ఆడేమో ఎవరో ఒక పెద్ద ఆయన ఒక పిల్లని తీసుకెళ్లి ఏదో చేయబోతే దాన్ని పట్టుకుని అక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ చేశారు. ఓకే, అంతా బాగుంది. దానికి కూటమి ప్రభుత్వానికి ఆయన మున్సిపల్ కౌన్సిలర్ సుందు చూసి సావు. నువ్వు మొత్తం అన్ని ఒకటి కలిపి ఇది చేయి చెప్పమాక, అబద్ధాలు డకాబుక్కి మాటలని మాట్లాడబాక. ముందు క్లియర్ గా ఆయన ఏం చెప్పాడు, నేను మున్సిపల్ కౌన్సిలర్ని అని చెప్పేసి అన్నాడు. అక్కడ TDP ఎక్కడన్నా ఉందా? దానికి నువ్వేం చెప్తున్నావు? ఏమి జత చేరుస్తున్నావు నువ్వు? ఆ కూటమి ప్రభుత్వంలో ఉంటే ఏమైనా చేయొచ్చు, ఇలా చేస్తున్నారని చెప్పేసి నువ్వు TDP ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఎందుకు దిద్దే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు? ఎందుకు చేస్తున్నావు? నువ్వు ప్రజల్లోకి రావాలి, ప్రజలు మేలు కోరాలి అనుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఏం చేస్తుందా ఏంటో ఉన్న వాస్తవాన్ని చెప్పు. అవాస్తవాన్ని ఇది చేసి దాన్ని మసిపూసి మారేడుకాయ చేసినట్టు ఒక బురద చల్లే ప్రయత్నం చేస్తున్నావు చూడు. ఆ మధ్యలో ఏందో పాజులు తీసుకుంటున్నావు ఎందుకు? మర్చిపోయావా? స్క్రిప్ట్ దూరంగా ఏమైనా పెట్టుకున్నావా? దగ్గర పెట్టుకోలే, నేర్చుకోలే ముందు. అన్న కోసం అందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఎందుకు? గత 5 ప్రభుత్వంలో బాగా ఎలగబెట్టాడని ఇప్పుడు అందరూ ఎదురు చూస్తా ఉన్నారు, అంతేనా? గూగుల్ వచ్చింది వైజాగ్కి తెలుసా? అబ్బే మనకు అలాంటి మంచి పనులు ఎందుకు చెప్తాం, అసలు మనం ఎందుకు చెప్తాం? ఆ ముసలాయన ఏదో చేశాడని పొద్దున ఏబిఎన్ ఛానల్లోనే మొత్తం చెప్పారు ఇలా చేశాడని. వాడేమో ఆ చెరులో దూకి చచ్చాడంట, తప్పు చేశాడు కాబట్టి. దానికి ప్రభుత్వానికి దిద్దే ప్రయత్నం చేస్తున్నావు చూడు. ఇంతకన్నా ఇంకా మాటలు ఏదన్నా ఒక ఓటు వాడదామంటే కూడా సరిపోదు మీకు. ఇంతకన్నా దుర్మార్గం ఇంకెక్కడా లేదు. ఎక్కడ ఏది జరిగినా అది వెంటనే తీసుకొచ్చి కూడా ప్రభుత్వానికి పులుగుతున్నావు చూడు. అందరూ ఏం చేస్తున్నారు? అవును మరి నువ్వు చెప్పే మాటలన్నీ చెప్పి విని ఇప్పుడు అంతా ఇదైపోయి చేస్తారనమాట. ఏం మాట్లాడుతున్నావు శ్యామలక్క నువ్వు? కొంచెమన్నా బుర్ర ఉండదా నీకు? ఏంటో మా జగనన్న ఇట్లాంటి వాళ్ళందరికీ ఎట్లా ఇస్తాడో ఏంటో నాకు ఒకటి అర్థం కాదు. గురిగింజకి కింద నిలుపు తెలియనట్టుగా నీ కింద ఉండే దాన్ని మర్చిపోయి నువ్వు ఏమేమో మాట్లాడితే ఎట్లా చెప్పు? తిక్కరామ శంకరమ్మ తిరునాళ్ళకు పోతే ఎతకడానికి ముగ్గురు, ఏడవడానికి ముగ్గురు పోయిండ్రంట మా అక్క. అది తెలుసుకో ఫస్ట్, అది ఎందుకో ఏం తెలుసుకో, ఉన్న విషయాన్ని చెప్పు. లేనిది విషయాన్ని కూడా అది ఇది అన్ని తీసుకొని వచ్చి పులిమి ఒక అవాస్తవాన్ని ప్రజల్లోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నావు చూడు, అది చాలా తప్పు. నువ్వు ప్రజల్లోకి రావాలి, ఒక ఇది చెయ్యాలి అనుకున్నప్పుడు కరెక్ట్ గా మాట్లాడు, కరెక్ట్ గా ఉండు, ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉంటది. లేదు ఎవరో చెప్పారు, స్క్రిప్ట్ ఇచ్చారు, మేము ఇలాగే మాట్లాడతామంటే ఇంకా నీ కర్మ, ఇంకెవరు మార్చలేరు. అది చిన్నదానో పెద్దదానో ఒక మాట చెప్తున్నా, ఇను సావు, ఓకేనా?
అదక్క ఏంటి తాపాసులు బాగా వెలిచినా, దీపావళి బాగా చేసుకున్నావా? సరేలే ఇంకెందుకుగానే. అదండి అక్క చెప్పే మాటలు అవి. సరేనండి, ఉంటాను, బాయ్. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అయితే ఈరోజు మార్నింగ్ ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో పెట్టాను కదా నేను, డాన్స్ వీడియో. దాని కింద బోల్డ్ అని కామెంట్స్ వచ్చాయన్నమాట. కామెంట్స్ ఏంటంటే పొలిటికల్ కామెంట్స్ వచ్చాయి. అరే నాకు ఒక విషయం అర్థం కాదు, మీకు ఏమైనా బుర్ర ఉన్నదా అసలు? ఎందుకు బుర్ర తక్కువ మాట్లాడితే మాట్లాడతారు? ఇప్పుడు నేను గత జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే వింజమూరు నుంచి నెల్లూరుపాలెం, అంటే నేను ఆత్మకూరు నియోజకవర్గం ఓటర్గా మాట్లాడుతున్నాను, అక్కడ జరిగిన సిచ్యువేషన్ అప్పుడు నేను చూసినటువంటి సిచ్యువేషన్ గురించి మాట్లాడుతున్నాను. అప్పుడు రోడ్లు సరిగ్గా లేకపోతుండే, ఆ రూట్ లో చాలా మంది యాక్సిడెంట్లు జరిగి చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అది అక్కడ నిజమే, అది అక్కడికి వచ్చి కూడా అడగండి మీరు, మీకు అబద్ధం చెప్తుంటే. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరోజు నేను నర్రవాడ వెళ్తూ ఉంటే రోడ్లు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో నేను ఆ రోజు చూసి ఫీల్ అయ్యాను. కాబట్టి రోడ్లు చూడండి రా ఎలా ఉన్నాయని చెప్పేసి పాలుబోసి పాలెత్తుకు వాస్తవం అని మాట్లాడాను. ఇప్పుడు అవాస్తవం మాట్లాడలేదు. ఓకే, ఇప్పుడు మీరు ఎక్కడ నాయుడుపేటలో గుంటలు మెట్టలు ఉన్నాయి, అది నిజంగా వాస్తవం అయితే అడగాల్సింది ఎవర్రా మీరు? అరే మిమ్మల్ని ఎవరిని అడగాలి మీరు? అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో, ఓటేసి ఉంటారు కదా మీరు, వాళ్ళని కదా అడగాలి. నన్ను అడిగితే ఏమొస్తుందిరా మీకు? నేనేమన్నా ఎమ్మెల్యేనా, లేకపోతే మంత్రినా, లేకపోతే ముఖ్యమంత్రినా? ఏ ఇది నాకు కమెంట్ చేస్తే ఏమొస్తుంది మీకు? చేతులు నొప్పులు తప్పి టైం వేస్ట్ తప్పితే ఏమి రాదు. కాబట్టి నిజాయితీగా ఓటు నోటు తీసుకోకుండా మీరు కానీ ఓటు వేసి ఉంటే అడిగే హక్కు మీకు ఉంటుంది, పోయి వాళ్ళని అడగండి. అంతే తప్పితే ఊరకుక్కల్లాగా ఏదా ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడితే ఏం వస్తుందిరా? బబ్రాజమానం భజగోవిందం, అంతకన్నా ఏమి రాదు. కాబట్టి ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడి మెసేజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి, మీరేదో నాకు బ్యాడ్ కామెంట్ పెట్టారని బాధపడట్లా, నేను చెప్పిన మాట అవాస్తవం అనుకుంటారేమో, కాదు వచ్చి చూడండి, వింజమూరు నెల్లూరుపాలెం రూట్ చూడండి ఎంత.